ఈరోజు పర్వదినం. చాలా గ్రామాల్లో కూడా సీతారాముని సంబంధించిన కళ్యాణోత్సవాలు జరపడం, ప్రత్యేకించి అన్ని గ్రామాల్లో ఉంటున్న ప్రజలందరూ కూడా రాముని రాజ్యం రావాలని ఆకాంక్షించి ఈరోజు రాముడు ఏ విధంగానైతే ధర్మపదంలో నడిచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, రాక్షసులు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు సృష్టించినా ధర్మాన్ని వీడకుండా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నంలో రామరాజ్యాన్ని నడిపించిన ఆ రామచంద్రమూర్తి చూపెట్టిన ధర్మరాజ్యానికి సంబంధించిన అంశం విషయంలో అందరం కూడా ముందుకు నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని, అందరూ కూడా మంచి ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆ భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూపెట్టాలని, చూడాలని భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈరోజు ఇక్కడ కూడా రావటం, దేవుని ఆశీస్సులు తీసుకోవటం, మరి శ్రీరామ్ నగర్కి సంబంధించిన ఈ ప్రముఖమైన సీతారామచంద్రస్వామి ఆలయానికి మరి పూజలు నిర్వహించిన ఈ ప్రాంతవాసులు, అదేవిధంగా రైతులకు సంబంధించి రాబోయే కాలంలో కూడా వారి వ్యవసాయ పంటలకు సంబంధించి కూడా మంచి వర్షాలు పడాలని, వచ్చే ఖరీఫ్కు సంబంధించిన రైతు సోదరుడికి ఎక్కడ ఇబ్బంది రాకుండా మంచి పంటతో ఆ రైతును ఆశించాలి, ఆ ఆశీర్వాదం ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ, పండించిన ధాన్యానికి మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఒక గింజ కూడా తరుగు పేరిట గత ప్రభుత్వం చేసినట్టు తరుగు పేరిట మోసం చేయకుండా అన్ని చర్యలు, ఎందుకంటే అక్కడి నుంచి రైస్ మిల్లు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పర్చేస్ సెంటర్స్ వరకు కూడా ఏ విధంగా కూడా రైతులకు ఇబ్బంది రాకుండా చూసే ఒక కార్యాచరణ తీసుకోవాలని జిల్లా యంత్రాంగం సంబంధించి కూడా అప్పుడే ఆదేశించడం జరిగింది.
ఇప్పుడు ఇంకో రేపో ఎల్లుండో ఆవలెల్లుండి నుంచి అన్ని కేంద్రాల్లో కూడా వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కనీస మద్దతు ధరతో రైతులకు న్యాయం చేసే ప్రయత్నం చేయడం జరిగింది.